హాయ్ అండి. ఈరోజు చింతకాయని రెండు బద్దల కింద కోసుకుని ఇలాగ తీసేసుకుందామండి. అన్నీ తీసుకుని అప్పుడు కూర వండుకుందామండి. చేపలు బాగుంటుంది ఇలా వండుకుంటే. ఇలా లోపల ఉన్న గింజను మొత్తం తీసేసుకుంటే అండి, లోపలది పచ్చిగా ఉన్నది చేదు ఉంటుంది, అది తీసేసుకుంటే ఇదిగోండి గింజలు. ఇప్పుడు కూర చేసి చక్కగానండి కడిగేసుకుందాం. ఇప్పుడు మిక్సీ ఆడుకుందాం. మిక్సీ గిన్నెలో చింతకాయ కోసుకున్నవన్నీ వేసేసుకుందాం. నలిగిపోయిందండి చింతకాయ తుక్కు, చక్కగా కచ్చపచ్చ నలుపుకున్నాం. ఇప్పుడు తీసేసుకుందాం. రెండు ఉల్లిపాయలను పది పచ్చిమిర్చి అండి మిక్సీ ఆడేసుకుందాం. పచ్చిమిర్చి వేసేసి చిన్న అల్లం ముక్క అండి, చిన్న అల్లం ముక్క కూడా వేసుకుందామండి, నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇది కూడా మిక్సీ ఆడేసుకుందాం. చేప ముక్కలన్నీ శుభ్రంగా బాగు చేసుకున్నాము, కడుక్కున్నాం. కారం వేసుకుందాం. దీంట్లో సరిపడగా రెండు స్పూన్లు వేసుకుంటున్నా కారం. ఈ కూరకు సరిపడగా రెండు స్పూన్లు వేసేసుకుంటున్నా. కల్లుప్పు వేసుకున్నాం కదండి ఇప్పుడు. అలాగే కొద్దిగా పసుపు ఒకసారి అన్నీ మిక్స్ చేసేసుకుందామండి. ఉప్పు కారం పసుపును ఇలా వండుకుంటే బాగుంటుందండి కూర. ఇదివరకు ఇలాగే వండుకునేవాళ్ళు. ఆల్రెడీ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముద్దండి ఇది. ఇది చింతకాయ ఆడుకున్నాం కదా, చింతకాయ తుక్కు, ఇది కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఘాటుగా ఉన్నాయి పచ్చిమిర్చి, దగ్గు వచ్చేస్తుంది జనాలకి. ఇలాగ అన్నీ మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఈ కూరకు సరిపడగా కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి, ఎక్కువ పట్టదు. చక్కగా అన్నీ మిక్స్ చేసేసుకుని వాటర్ కూడా ఇప్పుడే పోసేసుకుందాం. ఒకసారి మిక్స్ చేసి శుభ్రంగా మొత్తం చక్కగా కలిపేసుకున్నాం కదండి. ఇందులో తగినన్ని వాటర్ పోసేసుకుందాం. దీనికి సరిపడగా వాటర్ పోసేసుకుందామండి. పోసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు పెద్ద మంట మీద పెట్టుకుని తర్వాత సిమ్ముల్లో పెట్టేసుకుంటే కూర ఉడికిపోద్దండి. ఉప్పు కారాలు చూసుకుని వేసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది. కూర అండి ఉడుకుతుంది. ముందు హై ఫ్లేమ్ మీద పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటే సరిపోద్ది. ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారాలు ఒకసారి చూసుకుని లేకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, ఎవర టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. కూర ఉడుకుతుందండి చక్కగాను. పులుపు అంతా లాక్కుంటుందండి ముక్కకి. ఇంకా టైం పడుద్ది, ఇప్పటికి ఐదు నిమిషాలు అయ్యింది. మన చింతకాయ చేపలు రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందామండి. టేస్టీ టేస్టీ చింతకాయ చేపలు రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకున్నా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి.